Welcome to the Crime Counter News India Channel. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలి. సూర్యాపేట జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందించిన టి ఎస్ జె ఏ నాయకులు. మా డిమాండ్లన్నీ నెరవేర్చేంత వరకు పోరాటం కొనసాగిస్తాం. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కందుకూరి యాదగిరి. CCNA news Suryapet జిల్లా బ్యూరో.
కొనసాగుతున్నటువంటి 27,000 మంది జర్నలిస్టులకు అందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలి, అదేవిధంగా పక్కా ఇండ్లు కట్టి ఇవ్వాలని చెప్పేసి కూడా తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున మేము ఈరోజు సూర్యాపేట జిల్లా కలెక్టరు గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మొన్ననే సమాచార ప్రసార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా హైదరాబాద్కు వెళ్ళి వారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒక ఇంటి స్థలాలు మాత్రమే కాదు, ఇండ్లు మాత్రమే కాదు, అక్రిడేషన్ కార్డులు మండల స్థాయి విలేకరులు కూడా రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఏ ఇబ్బంది పెట్టొద్దు, పోలీసు వాళ్ళు కానీ ఇంకా ఇతర అధికారులు కానీ ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా చూడాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉందని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. ప్రతి ఒక్కరికి అక్రిడేషన్లు ఇవ్వాలి, హెల్త్ కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా మరి ఎటువంటి జీతాలు వేతనాలు లేకుండా పనిచేస్తున్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా కుటుంబాన్ని మరి కష్టకాలంలో కూడా ఎటువంటి పరిస్థితుల్లోనైనా స్వార్థం చూసుకోకుండా నిస్వార్థంతో పనిచేస్తున్న విలేకరులకు, వేతనాలు లేకుండా పనిచేస్తున్న విలేకరులకు దృష్టిలో పెట్టుకొని వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం, ప్రతి జర్నలిస్టుకు 1 లీటర్ పెట్రోలు ఉచితంగా పోసేటటువంటి ప్రణాళికలు రూపొందించాలని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతి జర్నలిస్టు కుటుంబానికి సంవత్సరానికి 4 మరి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి. విశ్రాంత జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న జర్నలిస్టులు, ఫీల్డ్లో తిరగలేనటువంటి జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వారికి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా మరణించినటువంటి జర్నలిస్టు కుటుంబానికి నెలకు 10,000 ఇవ్వాలి అని చెప్పేసి మొత్తం 12 డిమాండ్లతో కూడినటువంటి మరి మెమోరాండాన్ని ఈరోజు మేము సమర్పించడం జరిగింది. ఇదే మెమోరాండాన్ని రాష్ట్ర ఆ శాఖ మంత్రి, సమాచార శాఖ మంత్రి కూడా మరి ఒక యూనియన్కు ఒక మరి ఇది అసోసియేషన్లకు ఇట్లా ప్రత్యేకంగా కొమ్ము కాసేటటువంటి పరిస్థితి కాకుండా వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా దృష్టిలో పెట్టుకొని వర్కింగ్లో ఎవరున్నారో సర్వే చేసి వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇవ్వాలనుకుంటున్నదో జర్నలిస్టులకు అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జై జర్నలిస్ట్, జై జర్నలిస్ట్.
జై జర్నలిస్ట్. టిఎస్జే టిఎస్జే
జిందాబాద్. జిందాబాద్.